సిపిఎం పార్టీ 11వ డివిజన్ ఇల్లు స్థలాలు పట్టాలు ఇవ్వాలని తాసిల్దార్ కార్యాలయం నందు నిరసన మరియు ధర్నా కార్యక్రమం. నెల్లూరు సిటీ 11వ డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్ తదితర ప్రాంతాల్లో ఉన్న ఇల్లు మరియు స్థలాలకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న ఫైర్ స్టేషన్ ఆఫీస్ వద్ద నుండి ర్యాలీ నెల్లూరు అర్బన్ తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తిరి శ్రీనివాసులు, నాగేశ్వరరావు, సూర్యనారాయణ, పెంచలయ్య తదితరులు సిపిఎం పార్టీ నాయకులు పాల్గొని ధర్నా కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు. నందమూరి తారక రామారావు గారు ఆత్మ శోభించకుండా ఉండాలంటే ఎన్టీఆర్ నగర్కి రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు, రిజిస్ట్రేషన్ పట్టాలు రావాలి. ఆర్డీఓ గారు మా శిబిరం కాడికి రావాలి, రావాలి. ఆర్డీఓ గారు మాకు ఈ ధర్నా కాడికి.
వచ్చి మన ఆర్డీఓ గారిని అడిగితేనే ఈ ప్రభుత్వం కదిలి ముందుకు వస్తుంది. ఎవరో కొంతమంది మాత్రమే వచ్చి మిగతా వాళ్ళు ఇవ్వకపోతే అది సరైన పద్ధతి కాదు. అందువలన సరే ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరూ కూడా మా సిపిఎం పార్టీ 11వ డివిజన్ శాఖ తరఫున.
పెంచలయ్య, 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్ శాఖ 2 సిపిఎం కార్యదర్శిని. మా ఎన్టీఆర్ నగర్ ఏర్పడి 36 సంవత్సరాలు అవుతుంది. అయితే 1989లో మాకు ఇక్కడ నుంచి మూలపల్లి సంఘం, ఎద్దల సంఘం, అలాగే రామ్మూర్తి నగర్ ఈ ఏరియాలన్నీ కూడా లేపి, ఆ సంఘాలన్నీ లేపి మాకు అక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మాకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించకపోవడం మా ఎన్టీఆర్ నగర్ ప్రజల దురదృష్టకరం. మాకు గతంలో మమ్మల్ని ఇక్కడ నుంచి లేపినప్పుడు ఏ ప్రభుత్వం అయితే, టీడీపీ ప్రభుత్వం అయితే పాలనలో ఉండి ఇక్కడ నుంచి లేపి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ నుంచి లేపి వేణుగోపాల్ స్వామి భూముల్లో కొని వాటిని కొని మాకు ఇళ్ల స్థలాలను ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం పాలనలో ఉంది. ఇప్పటికైనా గతంలో ఎలా అయితే మాకు ఏర్పాటు చేసి ఇచ్చారో ఇప్పటికైనా వీళ్ళు గుర్తించి ఈ ప్రభుత్వం మాకు రిజిస్ట్రేషన్ పట్టాల సౌకర్యాన్ని కల్పించవలసిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను ఎన్టీఆర్ నగర్ శాఖ 1 కార్యదర్శిని. ఈ పాలకులు ఏమనుకున్నా చేయగలరు. కార్పొరేట్ సంస్థలకి గంటల్లో జీవో తెచ్చి ఎన్ని ఎకరాలు కట్టబెట్టాలని అయినా కట్టబెడుతున్నారు. అదే ప్రజలు అడిగితే అనేక కుంటి సాకులు చెప్తున్నారు. పాలకులు అనుకుంటే గంటలో ఎన్టీఆర్ నగర్ ఏరియాకి జీవో తెచ్చి ఇచ్చే సత్తా పాలకులకు ఉంది. కాబట్టి పాలకులను ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మా ప్రజలు 36 ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పిల్లలు ఉన్నత చదువులు చదువుకోవాలన్నా, బ్యాంకులో పెట్టి తెచ్చుకోవాలన్నా కూడా వాళ్ళు లేక బయట అప్పులు తెచ్చుకొని ఆ వడ్డీలు కట్టలేక అనేక మంది ప్రజలు ఎన్టీఆర్ నగర్ నుంచి అమ్ముకొని వెళ్ళున్నారు. పేద ప్రజలు కొంతమంది కొద్ది డబ్బులతో కొనుక్కోగల వాళ్ళు వచ్చి కొనుక్కొని అక్కడ నివసిస్తున్నారు. వాళ్ళు కూడా ఈ రోజు వాళ్ళ బిడ్డలు చదివించేదానికి అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎన్టీఆర్ నగర్ ప్రజలకి, 11వ డివిజన్ ప్రజలందరికీ కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చి వాళ్ళ బాధల్ని గమనించి ఆదుకోగలరని కోరుతూ డిమాండ్ కూడా చేస్తున్నాం.
నా పేరు సూర్యనారాయణ. మేము 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో కాపురం ఉంటున్నాము. 1989లో ఎన్టీఆర్ నగర్ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు వేణుగోపాల స్వామి స్థలాల్ని కొని మాకు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఇవ్వటం జరిగింది. సిపిఎం పార్టీ కృషితో అనేక పోరాటాలతో ఎన్టీఆర్ నగర్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంతకుముందు కూడా 5 సంవత్సరాలు తగ్గకుండా కమ్యూనిస్ట్ పార్టీ దాంట్లో కృషి చేయడం జరిగింది. కానీ ఇంతవరకు మాకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వలేదు. మాకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని మా యొక్క విజ్ఞప్తి. అలాగే మాకంటే ముందు నుంచి కూడా 100 సంవత్సరాలు రాయపాలెం, పల్లిపాలెం నివాసం ఉంటున్నారు మా 11వ డివిజన్లో. వారికి కూడా ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీ తరఫున అనేక దఫాలుగా మేము తెలియజేయటం జరిగింది. అయినా ఈ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కాబట్టి ఈ రోజు మనం ఆర్డీఓ ఆఫీస్ కాడికి వచ్చి మేము ధర్నా చేస్తున్నాం. వెంటనే రిజిస్ట్రేషన్ లేకపోతే మాత్రం మేము ఇంకొకటి కూడా చెప్తున్నాము, మేము ఖచ్చితంగా ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మన జిల్లా మంత్రివర్యులైన నారాయణ గారు కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడో ఏటిగేట్నో ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఇచ్చినప్పుడు మాకు అఫీషియల్గా ఇచ్చిన, ఒక పద్ధతిగా ఇచ్చిన, ఒక లేఅవుట్గా ఇచ్చిన వాటికి మాకు ఎందుకు పట్టాలు ఎవరని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆయనకి. కాబట్టి మాకు 11వ డివిజన్ కూడా వెంటనే పట్టాలు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం మా అందరి జనం తరఫున.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.